హాయ్ ఫ్రెండ్, పప్పు చింత చిగురు తయారు చేసే విధానం. ముందుగా కుక్కర్ గిన్నె తీసుకుని ఒక గ్లాసు కందిపప్పు వేసుకొని బాగా శుభ్రంగా కడగాలి. కడిగాక గ్లాస్కి కందిపప్పు మూడు గ్లాసులు వాటర్ వేసుకుని విజిల్ పెట్టాలి. మూడు నాలుగు వచ్చాక ఆఫ్ చెయ్యాలి. ఆఫ్ చేసిన తర్వాత పప్పు ఉడికిందా లేదా చూసుకోవాలి. బాగా ఉడికాక దాక తీసుకొని ఉడికిన పప్పు దాకలో వేసుకోవాలి. చింత చిగురు శుభ్రంగా కడిగాక పప్పులో వేయాలి. పప్పులో వేసిన రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. రెండు నిమిషాలు మగ్గనిచ్చాక అందులో పసుపు, కారం, సాల్ట్ వేయాలి. కలిపి రెండు నిమిషాలు ఉంచాలి. నిమిషాలు అయ్యాక ఒక బౌల్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరగాయలు, కరివేపాకు వేసి బాగా ఉప్పు, చింత చిగురు వేయాలి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్.